Orugallu అంటేనే కాకతీయులు నిర్మించిన శివాలయాలు, కళా సంపద. వరంగల్ నగరం చుట్టూ పక్కల ఎక్కడ చూసినా కూడా ప్రకృతి రమణీయ అందాలతో పాటు శివాలయాలు కనిపిస్తాయి. హన్మకొండలోని వెయ్యి స్తంభాల గుడి, సిద్ధేశ్వరాలయం, మెట్టరామలింగేశ్వరాలయం, యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం, ఇలా ఎక్కడ చూసినా కూడా కాకతీయులు నిర్మించిన ఆలయాలు దర్శనమిస్తాయి. కానీ ఇక్కడ ఓ ఆలయం మాత్రం కొన్నేళ్లుగా నిర్వహణ లేక శిథిలావస్థకు చేరుకుంది. ఇంతకీ ఆలయం ఎక్కడుంది, ఆలయ విశిష్టత ఏంటి తెలుసుకోవాలంటే మాత్రం let's watch the story.
Orugallu అంటేనే కాకతీయులు, కాకతీయుల కళా నైపుణ్యం, కాకతీయుల కాలంలో నిర్మించిన శివాలయాలు. ఒకవైపు యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం ఉన్న ఓరుగల్లులోనే కనీస ధూపదీప నైవేద్యాలు కూడా కరువైన ఒక శివాలయం ఉందంటే ఆశ్చర్యపోవాల్సిందే. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం కొండపర్తి గ్రామంలో ఎనిమిది ఎనిమిది వందల ఏళ్ల క్రితం నిర్మించిన కాకతీయులు నిర్మించిన త్రికుట ఆలయం ఇక్కడ ఉంది. కానీ రాను రాను కూడా అధికారులు, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల కనీస గుడి నిర్వహణ కూడా కోల్పోయామని చెప్పేసి ఇక్కడ స్థానికులు ఆరోపిస్తున్న పరిస్థితి. గతంలో ఎండోమెంట్ అధికారుల దృష్టికి తీసుకెళ్తే కొంత డెవలప్మెంట్ చేసినప్పటికీ కూడా ఇప్పటికీ అది శిథిలావస్థలోనే ఉంది. కనీసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఈ ఈ శివాలయం సంబంధించిన విశిష్టత ఏంటిది, ఈ శివాలయం అభివృద్ధి కోసం వాళ్ళు ఏం కోరుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం కొండపర్తి గ్రామంలో కాకతీయుల నాటి ఎనిమిది వందలేళ్ల క్రితం నిర్మించిన త్రికుటేశ్వరాలయం ఉంది. అచ్చం వెయ్యి స్తంభాల గుడి నమూనాలు ఎక్కడ చూసినా కాకతీయ శిల్పకళ కట్టిపడేస్తుంది. గతంలో శివలింగానికి ఎదురుగా నంది విగ్రహం ఉండేదని, కానీ కొంతమంది ఆ నంది విగ్రహాన్ని కూడా ధ్వంసం చేశారని స్థానికులు తెలిపారు. ఆలయానికి ఎదురుగా పెద్ద కోనేరు కూడా ఉండేదని ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్ల శిథిలావస్థకు చేరుకుందన్నారు. ఆర్కియాలజీ అధికారుల చుట్టూ తిరిగి తిరిగి ఆలయాన్ని కొంతవరకు అభివృద్ధి చేశారని, ఆ తర్వాత ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా నిధులు రాకపోతే గ్రామంలో ఉన్న విశ్వబ్రాహ్మణులు నడుంబిగించి ఆలయ అభివృద్ధికి ముందడుగు వేశారని అంటున్నారు.
నా పేరు అరుణ జయాకర్, ఎక్స్ హన్మకొండ జెడ్పీటీసీని నేను. ఇది కొండపర్తి గ్రామంలో త్రికుటాలయం అనేది ఉంది. దానికి ఎండోమెంట్ వాళ్ళు మా హయాంలో మేము జెడ్పీటీసీగా ఉన్నప్పుడు జిల్లా పరిషత్లో చెప్పడం వల్ల కొంచెం డెవలప్మెంట్ జరిగింది దీనికి. కాకపోతే ఇంకా కావాలి, ఇది పర్యాటక కేంద్రంగా మార్చాలనేది మా ఉద్దేశం. దాంతో పాటు మా విశ్వబ్రాహ్మణులందరూ కలిసి కూడా ఒక కమిటీ అనేది వేసి కొంచెం కొంచెంగా డెవలప్ చేస్తూ రోజు దినవారీగా పూజలు చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మేము కూడా చెప్పటం జరుగుతుంది. ఎవరన్నా దాతలు ముందుకు వచ్చి దీన్ని డెవలప్ చేసినా కూడా బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
చిన్నతనంలో ఇక్కడే ఆడుకునేవారమని, అధికారులెవరూ పట్టించుకోకపోవడం వల్ల గ్రామంలో ఉన్న విశ్వబ్రాహ్మణులందరూ ఒక్కటై దాతల సహకారంతో ఆలయాన్ని అభివృద్ధి చేసుకుంటున్నామని గ్రామస్తులు అంటున్నారు. ప్రభుత్వం స్పందించి ఆలయంపై స్లాబ్ నిర్మించి గోపురాలు ఏర్పాటు చేయాలని గ్రామంలో ఉన్న మహిళలు కోరుతున్నారు. ప్రతి మహాశివరాత్రి వేడుకలకు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తారని, ఆలయం చుట్టుపక్కల ప్రహరీ గోడ నిర్మించి కొంత అభివృద్ధి చేస్తే టూరిజం కూడా అభివృద్ధి జరిగే ఛాన్స్ ఉంటుందంటున్నారు గ్రామస్తులు. ఇక ఈ ఆలయానికి పూజారి కూడా లేకపోవడంతో విశ్వబ్రాహ్మణులే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
మాది ఇదే గ్రామం అంటే కొండపర్తే. దీని దగ్గరనే మా ఇండ్లన్నీ కూడా మేము విశ్వకర్మలం, విశ్వబ్రాహ్మణులం. ఈ దీని దగ్గర ఉన్నటువంటి ఈ ఇండ్ల లోపలనే మేము మా చిన్నతనం నుండి కూడా ఇట్నే ఉన్నది. ఇందులోపట ఈ త్రికుటేశ్వర ఆలయం లోపట ఆ చెట్లు మొలిచి మొత్తం పూర్తిగా శిథిలావస్థితికి వచ్చినప్పుడు పురావస్తు శాఖ వాళ్ళు మేము చెప్పుకున్నటువంటి ఈ విన్నపాన్ని విని వాళ్ళు ఏం చేసిందంటే ఆరు ఫీట్ల లోపలికున్నటువంటి ఈ యొక్క ఈ ఆలయాన్ని దాన్ని మళ్ళీ డిస్మెటల్ చేసి దాన్ని ఒక ఆరు ఫీట్ పై తీసుకొచ్చి దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయడం జరిగింది. అయితే అయిన తర్వాత దాన్ని ఏదా ఇదిగా చేసింది కాకపోతే ఏంటంటే దాని మీద కురవకుండా గోపురాలు కానీ ఇంకా పూర్తి పని కాకుండానే మధ్యలోనే వెళ్ళిపోయింది వాళ్ళు. మాకు ఇంతవరకే మేము చేస్తామని చెప్పి వెళ్ళిపోయింది. కానీ ఇది కాకతీయ వాళ్ళు నిర్మించినటువంటి ఎనిమిది వందల యాభై సంవత్సరాల దగ్గర దగ్గర ఉన్నటువంటి చరిత్ర ఉన్నటువంటి ఈ గుడి. ఇట్లాంటి కూడా దీనికి మా ఈ కొండపర్తి గ్రామం లోపల ఇంకా ఐదు వందల స్తంభాల గుడి ఇంకా కూడా అది కూడా శిథిలావస్థలో ఉంది. దీనికి మాకు అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ అధ్యక్షులు పున్నమాచారి గారు దీనికి ముందుబడి మమ్మల్ని నడిపేయడం జరుగుతుంది. ఈ ఎండోమెంట్ ఆఫీసు కాకుండా మేము పురావస్తు శాఖ హైదరాబాద్కు పోయి కూడా దీనికోసం.
యునెస్కో గుర్తింపు పొందిన వరంగల్లోనే కొండపర్తిలోని త్రికుటేశ్వరాలయం ఉందని, ఈ ఆలయం ఒకటి ఉందని కనీసం గుర్తించాలని ప్రజలు కోరుతున్నారు. కాకతీయుల నాటి ఆలయాన్ని కాపాడుకోవడం ద్వారా భవిష్యత్తు తరాలకు కాకతీయుల చరిత్ర ఆనవాళ్లు అందించిన వాళ్ళం అవుతామని గ్రామంలో ఉన్న విశ్వబ్రాహ్మణులు అంటున్నారు. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.
చూశారు కదా, ఈ గుడి నిర్మించి కాకతీయులు నిర్మించి ఎనిమిది వందల ఏళ్ళ సంవత్సరం అవుతుంది. కానీ ఈ గుడి నిర్వహణ కానీ గుడిలో పూజలు కానీ జరగడం లేదని ఇక్కడ స్థానికంగా ఉన్న విశ్వకర్మలు కొంతమంది ముందుకు వచ్చి ఎండోమెంట్ అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఒక ఐదేళ్ల క్రితం ఈ గుడిని కొంత డెవలప్మెంట్ చేశారు. ఇక్కడ స్థానికంగా ఉన్న విశ్వకర్మలే కూడా ఇప్పటికి పూజలు పూజాధికారులు అందిస్తూ కూడా గుడి నిర్వహణ కూడా పూర్తిగా నిర్వహిస్తున్న పరిస్థితి. ఒకవైపు ఎండోమెంట్ మినిస్టర్ ఇక్కడ కొండా సురేఖ వరంగల్ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్నా కూడా ఇప్పటికీ ప్రభుత్వం స్పందించడం లేదు, అధికారులు స్పందించడం లేదు. గతంలో ఎండోమెంట్ అధికారులు కూడా మా దగ్గర మేము చేయగలిగింది ఇంతే అని చెప్పేసి కొంత నిధులు వెచ్చించి గుడిని కొంత డెవలప్మెంట్ చేశారు. కానీ ఒకవైపు యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప ఎలా అయితే ప్రాచీన ప్రాచీన కాలంలో విశిష్టత సాధించిందో, మరోవైపు కూడా ఇక్కడున్న ఐనవోలు మండలంలో ఉన్న ఈ శివాలయం కూడా అంతే విశిష్టత కలది. ఇక్కడ ఖచ్చితంగా కూడా దీన్ని డెవలప్మెంట్ చేస్తే భవిష్యత్తులో టూరిజం డెవలప్మెంట్ అవుతుంది, ఇక్కడ గుడికి సంబంధించిన నిర్వహణ కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి వీళ్ళు ముందుకొచ్చి ఒకవైపు వాళ్ళకు వాళ్ళే ముందుకొచ్చి గుడి నిర్వహణ మాత్రం ప్రస్తుతానికి చేస్తున్న పరిస్థితి. ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రికి ఇక్కడ పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ పూజలు నిర్వహిస్తుంటారు. కానీ ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి ఎలాంటి గుర్తింపు లేకుండా పోయింది. కనీసం ప్రభుత్వం స్పందించి మాకు కొంత నిధులు వెచ్చిస్తే దీనికి సంబంధించిన గుడి నిర్వహణ చేస్తాము. కనీసం ఇక్కడ ఒక పూజారి కూడా లేదు. మా వంశస్థులు, మా విశ్వకర్మకు సంబంధించిన ఒక వ్యక్తి ఇక్కడ రెగ్యులర్ గా కూడా పూజ నిర్వహిస్తున్నారు. మరోవైపు కూడా ఇక్కడ ఈ గుడిని సంబంధించి గుడిని డెవలప్మెంట్ చేస్తే ఖచ్చితంగా కూడా రాబోయే తరాల్లో కూడా ఈ ప్రాచీన ప్రాచీన కళలకు సంబంధించిన కాకతీయులకు సంబంధించిన వారసత్వ సంపదను కూడా భవిష్యత్ తరాలను కూడా అందించే వాళ్ళ అవుతామని చెప్పేసి వీళ్ళకి వీళ్ళే ఒక నడుం బిగించి కొంతమంది ఒక యాభై మంది సభ్యులు కూడా ఈ గుడికి సంబంధించిన నిర్వహణ మాత్రం ప్రస్తుతం చేసిన పరిస్థితి. ఇప్పటికైనా కూడా అధికారులు ఈ గుడిపైన దృష్టి పెట్టి ఇక్కడ ప్రాచీన కాలం సంబంధించిన కాకతీయుల కాలం నాటి గుడిని గుర్తించి ఎండోమెంట్ అధికారులతో పాటు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అధికారులు కూడా దీన్ని పూర్తి స్థాయిలో గుర్తించి గుడికి సంబంధించిన నిర్వహణను పూర్తి చేయాలి, అభివృద్ధి చేయాలి. గతంలో కూడా ఇక్కడ గోపురాలు ఉండే, గుడికి సంబంధించిన గోపురాన్ని నిర్మించాలి. గోపురం తర్వాత అక్కడ స్లాబ్ నిర్మించి కూడా ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలంలో వాటర్ వచ్చి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ప్రభుత్వం ఇక్కడ ఒక గుడి ఉంది అని కనీసం గుర్తించి గుడికి సంబంధించిన నిర్వహణ కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలని చెప్పేసి ఇక్కడ స్థానికులు కోరుకుంటున్న పరిస్థితి.